నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం స్థానిక పందికొట్టూరు గ్రామానికి చెందిన నాగభూషణ నాయుడు పెట్రోల్ క్యాన్తో నిరసన కార్యక్రమం చేపట్టారు. తనకున్న భూమిని 3 సంవత్సరాలుగా సర్వే చేయాలని కోరుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని, అలాగే పాస్బుక్ మంజూరులో నిర్లక్ష్యం చూపుతున్నారని ఆవేదన చెందాడు. దీంతో అధికారుల తీరును నిరసిస్తూ బ్యానర్ ఏర్పాటు చేసి పెట్రోల్ క్యాన్తో తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో నినాదాలు చేశారు. వెంటనే స్థానిక ఎస్ఐ వెంకటేశ్వర్లు సంఘటనా స్థలానికి చేరుకుని రైతుకు నచ్చజెప్పారు. తహసీల్దార్ సుశీలమ్మ దృష్టికి రైతు సమస్యను తీసుకువెళ్లి సమస్య పరిష్కరించే విధంగా కృషి చేశారు. ఈ సందర్భంగా మరో 10 రోజుల్లో ఆర్డీఓ ఆదేశాల మేరకు భూమి సర్వే చేయిస్తామని తహసీల్దార్ తెలియజేశారు.
ప్లాట్ కబ్జా చేసినాడు, దారి కబ్జా, సిగరపల్లి సుబ్రహ్మణ్య రెడ్డి వాళ్ళ అన్న వాళ్ళు ఇద్దరు కబ్జా చేసినాడు. నాటి ఉత్తరంగా పక్క నాటి కబ్జా చేసుకున్నాడు. భయపడితే పోవాలి మా పొలం కాడికి పోవాలి. చేయండి సార్, మిట్ చేయండి సార్. సంవత్సరానికి ఒకసారి వేరుశనగ వెళ్ళేస్తాను, చేయండి సార్. అంతే అంతే సార్. ఇంకోటి మా భార్య వచ్చి టికెట్ పట్ట ఇవ్వాలి సార్. అంతే మా రెండే. అదే స్కెచ్ అంతా రెడీగా ఉండు. ఆయనకు తెలుసా కథ అంతా, కథ అంతా ఆయనకు తెలుసు.
భరత్ అంటే మీ ముందర వానలో తడుచుకుని నువ్వు నీకు ఒకరికి వాన పడుతుంది.